Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. కీర్తన నూట ఇరవై ఒకటి ఎనిమిది. రాక పోక అంటే వెళ్ళటంలోనూ రావటంలోనూ, వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు. ఆయన వెళ్ళినప్పుడు మాత్రమే కాపాడే దేవుడు కాదు, వచ్చినప్పుడు అంటే నీ ప్రయాణం బయటికి వెళ్ళి క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చేంత వరకు కూడా దేవుడు కాపాడుతున్నాడు. తిరిగి వచ్చేంత వరకు కూడా, గమ్యం చేరేంత వరకు కూడా ఆయన నిన్ను కాపాడుతున్నాడు. యెహోవా నీ రాకపోకల యందు, రావటంలోను వెళ్ళటంలోను, హల్లెలూయా, వెళ్ళటంలోను రావడంలోను ఇక్కడ నిన్ను కాపాడుతూ ఉన్నాడు. ఇది అద్భుతమైన విషయం. ఈ రోజున అనేకమైనటువంటి వందల సంవత్సరాలుగా, వేల సంవత్సరాలుగా ఎంతో మరి భయంకరమైన పంటలు, అలాగే ఈ రోజున మరి ఎంతోమంది దేవుని దూషిస్తున్నారు. అయినా కూడా దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? కాపాడుతున్నాడు. స్తోత్రం దేవా. ఈ యొక్క వాగ్దానం వారు నమ్మిన వారందరినీ రాకపోకల్లో కాపాడి ఉన్నతంగానే చేసినందుకు వందనాలు. యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకునే నమ్మపరం తండ్రి. ఆమేన్.